Welcome to Teerpu nine T V news. బీహార్లో రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రధాన పార్టీగా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏలో ఘన విజయం సాధించింది సందర్భంగా ముప్కాల్ మండలంలో ముప్కాల్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవం. బీహార్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా ముప్కాల్ మండల కేంద్రంలో సందడిగా సంబరాలు నిర్వహించబడ్డాయి. బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీ గెలుపును ప్రజల ఆశయాల విజయంగా పేర్కొన్నారు. జన నేతృత్వానికి న్యాయం చేసే పాలనకి విజయం నిదర్శనమని నాయకులు అన్నారు.
బీహార్ ఎన్నికల ఫలితాలపై బీజేపీ అధిష్టానం చాలా సంతోషంగా ఉంది. మా ముప్కాల్ మండల కేంద్రంలో పటాకాలు కాల్చడం జరిగినది. చాలా ఆనందంగా ఉంది. ఎన్డీఏ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా మళ్ళీ మనం రెండు వందల సీట్లకు పైగా మనం సీట్లు సాధించడం అంటే చాలా చిన్న విషయం కాదు. ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి బీజేపీ గవర్నమెంట్ రావడం జరిగినది అక్కడ. అదేవిధంగా రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలో వస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కంపల్సరిగా కార్యకర్తలందరం కూడా ఉత్సాహంగా ఉన్నాం. కంపల్సరిగా నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా గట్టిగా చేసుకొని కంపల్సరిగా మేమందరం కూడా బీజేపీ కోసం కృషి చేస్తాం. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంపల్సరిగా మేమందరం కూడా అధికారంలోకి వచ్చే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించినందుకు మన బాల్కొండ బీజేపీ పార్టీ మండల పార్టీ తరఫున బీహార్ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే బీహార్ ప్రజలకు ఉన్నటువంటి ఇలా ఎంతైతే ఉత్సాహంతో మన భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చిండ్రో, రాబోయే కాలంలో మన తెలంగాణ ప్రజలు కూడా కనువిప్పు కలిగించుకొని మన హిందూ ఏదైతే మన హిందుత్వం ఉందో హిందుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి తెలంగాణలో రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో తెలంగాణలో అధికారంలో తీసుకురావడానికి మన కార్యకర్తలు అందరం కలిసి సమిష్టిగా కృషి చేసి అధికారం తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామని మన అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఓట్ చోర్ అన్నాడు రాహుల్ గాంధీ, అంతకుముందేమో ఈవీలో ఈవీఎంలు అన్నాడు, మరి ఇప్పుడేమంటాడు? మరి ఆయనకు ఎప్పుడో ఒకటి సాకు కావాలి. గెలిస్తే ఇప్పుడు మరి జూబ్లీ హిల్స్ లో గెలిచింది ఏమంటారు? మరి వాళ్ళు గెలిచిన దానికైతేనేమో వాళ్ళకి ఓట్లు పడ్డాయంట, ప్రజలు వేసిండ్రు అంటారు. ఆ ఓడిపోయిన దాన్నేమో ఈవీఎంలు అంటారు, లేకుంటే ఓటు చోరు అంటారు. ఏమో ఆడలేక మధ్యలో ఇది చేసినట్టు ఉంటుంది కాళ్ళకంతా. జై భారత్ మాతాకి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.